Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము ఎగ్జామ్ హాల్కి సంబంధించిన హాల్ టికెట్లో ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏమేమి ఇచ్చారు అనేది పూర్తిగా తెలుగులో తెలుసుకుందాము. అండ్ అలాగే మిస్టేక్స్ ఉన్న వాళ్ళు ఏం చేయాలి అనేది కూడా నేను క్లియర్గా అయితే వివరిస్తాను. సో ఇక్కడ నేను మీకు బ్లర్ చేశానండి, కావాలనే డీటెయిల్స్ అనేవి వేరే వాళ్ళవి మీకు కనిపించకుండా ఉండాలని, బట్ మీకు నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, అండ్ అలాగే మన ఛానల్లో ట్రిక్స్ వీడియో కూడా చేశాను. ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత ఎలా తెలియని క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తే మీకు మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు అనేది, maths and other subjects, science, social, ఇలా ప్రతి దానికి కూడా ఎగ్జాంపుల్స్తో 2-3 ఎగ్జాంపుల్స్ మీకు వివరిస్తూ కూడా ఆ వీడియో చేశాను. ఒకసారి చూడండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు తెలియని క్వశ్చన్ని ఏదో ఒకటి పెట్టేసి వదిలేయడం కంటే కనీసం కొన్ని ట్రిక్స్ యూజ్ చేయడం ద్వారా ఒక్క మార్క్ యాడ్ అయినా సరే మనకి జాబ్ వచ్చే అవకాశం ఉంది కదా. సో అందుకోసం అయితే వీడియో చేశాను, నచ్చితే ఖచ్చితంగా చూడండి. అండ్ అలాగే మన ఛానల్లో ఆల్మోస్ట్ అన్ని వీడియోస్ కూడా already classes, bits videos, 1000 bits videos, quick revision videos, 1500 bits videos, ఇలా అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి చేశాను. ఆ వీడియోస్ లింక్స్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసేయండి. అండ్ లేచి కూడా మనమైతే ఈ టాపిక్ని డిస్కస్ చేసేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఫస్ట్ మీకు హాల్ టికెట్ వచ్చి రాగానే మీరు ఒకసారి మీ నేము, పోస్ట్, మీరు ఏ డిస్ట్రిక్ట్కి అప్లై చేశారు, మీరు అప్లై చేసిన డిస్ట్రిక్టే అక్కడ ఉందా లేదా చూసుకోండి. ఓకే, నెక్స్ట్ మీరు దేనికి ఏ కేటగిరీకి అప్లై చేస్తారు, ఎస్జిటికా, ఎస్ఏకా, లేకపోతే లాంగ్వేజ్ పండిట్కా, లేకపోతే పీటీకా, ఇలా దేనికి అప్లై చేశారు అనేది చూసుకోండి. ఆ తర్వాత మీడియం ఆఫ్ పోస్ట్, మీరు తెలుగు మీడియం అప్లై చేశారా, ఉర్దూ మీడియమా, హిందీ మీడియమా, ఇలా మీ మీడియం అనేది చూసుకోండి. అండ్ చాలామంది ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, మేడం గారు తెలుగు మీడియంలో ఉన్న వాళ్ళకి తెలుగు, ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్లో వస్తుందా క్వశ్చన్ అంటే ఖచ్చితంగా వస్తుందండి. సో దానికైతే మీరు ఏ ప్రాబ్లం తీసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఇక్కడ మీకు నేను ఇది కవర్ చేశాను, బట్ హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది, అది మీరు చెక్ చేసుకోండి ఉందా లేదా. ఇక్కడ మీకు ఫోటో ఉంటుంది, ఫోటో కింద మీ సిగ్నేచర్ ఉంటుంది, ఆ రెండు కూడా మీకు క్లియర్గా వచ్చాయా లేదా అనేది చూసుకోండి. ఒకవేళ ఆ రెండు కూడా మీకు మిస్టేక్స్ ఏమైనా జరిగితే ఓ రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ మీద అండ్ అలాగే ఇంకొక ఆధార్ కార్డ్, I mean ఈ జిరాక్స్ ఏదైతే ఉందో హాల్ టికెట్ జిరాక్స్లు రెండు తీసుకోండి, ఒకటి పట్టుకోండి, ఇంకో దాని మీద గెస్టెడ్ ఆఫీసర్తో ఇంకో హాల్ టికెట్ జిరాక్స్ మీద అండ్ అలాగే ఫొటోస్ మీద కూడా సిగ్నేచర్ చేయించండి, గెస్టెడ్ ఆఫీసర్ సిగ్నేచర్ అనేది చేయించండి, మీకు అది యూస్ఫుల్ అయ్యే అవకాశం అయితే ఉంది. అండ్ అలాగే ఇక్కడ మీరు ఈ పేరు చూసుకోండి, registration number, application name, father name, mother name, date of birth, community, gender, ఈ మార్క్స్, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా ఉన్నాయా లేదా అనేది మీరు ఒకసారి చూసుకోండి. అది చూసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు, ఇప్పుడు మనము ఇక్కడ మీకు సెంటర్ చూసుకోవాలండి. మీరు ఏ సెంటర్, మీకు ఏ సెంటర్ వచ్చింది, మీ డేట్ ఎంత, మీకు ఎగ్జామ్ డేట్ ఎప్పుడు, ఏ షిఫ్ట్ ఇచ్చారు, మీకు ఏ షిఫ్ట్ ఎగ్జామ్ ఇచ్చారు అనేది మస్ట్ అండ్ షుడ్గా మీరు చూసుకోవాల్సి ఉంటుందండి. అది మీకు ఖచ్చితంగా అవసరము.
నెక్స్ట్ ఇక్కడ మీకు ఏది ఇచ్చారు, ఎక్కడ ఎగ్జామ్ సెంటర్ ఇచ్చారు అనేది మీరు ముందుగా గూగుల్లో సెర్చ్ చేసి చూసుకోండి. మీకు ఎంత దూరంలో ఆ ఎగ్జామినేషన్ సెంటర్ ఉన్నదని కూడా మీకు యూస్ఫుల్గా ఉంటుంది. ఓకేనా? ఆ తర్వాత ఇప్పుడు మనము హాల్ టికెట్ ఇన్స్ట్రక్షన్స్ ఏమేమి ఇచ్చారో అనేది మనము క్లియర్గా అయితే ఇక్కడ చూసుకుందాము. మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఇంగ్లీష్లో ఉంది కదా, మనం తెలుగులో అయితే చూసేసుకుందాము. సో మనకి ఇక్కడ ఇచ్చినటువంటి హాల్ టికెట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఫస్ట్ ఏం చెప్పాడంటే, అభ్యర్థి హాల్ టికెట్ టీజీడిఎస్సి ఆన్లైన్లో దరఖాస్తు సమయంలో మీరు ఏదైతే ఆన్లైన్ దరఖాస్తు సమయంలో మీరు అప్లై చేశారో, మీరు ఏ డీటెయిల్స్ అయితే ఇచ్చారో ఆ డీటెయిల్స్ ప్రకారమే ఇప్పుడు హాల్ టికెట్ అయితే వాళ్ళు ఇవ్వడం జరిగింది అని చెప్తున్నారు. కాబట్టి దరఖాస్తులో ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా ఆ బాధ్యత అంతా మీదే అని క్లియర్గా చెప్తున్నారు. ఓకేనా? అలాగే ఆన్లైన్ అప్లికేషన్లో మీరు తప్పుడు సమాచారాన్ని కానీ నకిలీ సమాచారాన్ని కానీ, అంటే మీది కాకుండా వేరొకరిది పెట్టేసి వాళ్ళని ఏదైనా మోసం చేయాలి అనుకుంటే మాత్రం అటువంటప్పుడు వాళ్ళు ఖచ్చితంగా మీ మీద యాక్షన్ తీసుకుంటాము అని చెప్తున్నారండి. అది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత డిఎస్సి కోసం మీరు ఆన్లైన్ దరఖాస్తు సమయంలో మీరు అసలు చేయలేదు, అది మీకు ఏదైనా క్యాన్సిల్ అయ్యింది, లేకపోతే మీరు చేసుకున్న అప్లికేషన్ అనేది పాడైపోయింది అనేసి అంటే మాత్రం అది మీకు రాదు. అప్పుడు మీరు ఎగ్జామ్ హాల్కి కూడా అలౌ చెయ్యరు. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, పరీక్ష హాల్లోకి ప్రవేశించడానికి మీకు మస్ట్ అండ్ షుడ్గా కావాల్సింది హాల్ టికెట్. ఈ హాల్ టికెట్ అనేది ఖచ్చితంగా మీరు పట్టుకొని ఈ యొక్క పరీక్ష హాల్కి అయితే మీరు ఎంట్రీ ఇస్తే వాళ్ళ ఆ హాల్ టికెట్ చూసి మిమ్మల్ని లోపలికి ఎంటర్ చేయడం జరుగుతుంది. అలాగే పరీక్ష అనేది బయోమెట్రిక్ సమాచారాన్ని ఫోటో, అలాగే మీ ఫోటోని తీసి మీ బొటన వేలి ముద్ర అనేది అక్కడ వాళ్ళు బయోమెట్రిక్ తీసుకుంటారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే, మీరు మార్నింగ్ షిఫ్ట్ అయితే ఉదయం 7:30కి, అంటే ఉదయం 9 నుంచి ఎగ్జామ్ అయితే మీకు 7:30కి నుంచి మీకు లోపలికి అలౌ చేస్తారు. అలాగే మధ్యాహ్నం షిఫ్ట్ అయితే 12:30 నుంచి అలౌ చేస్తారు, లోపలికి అలౌ చేస్తారు. అలాగే మీరు మీ చేతులకి మెహందీ కానీ, ఇంకులు కానీ, లేకపోతే ఇంకేమైనా దెబ్బలు కానీ ఇలాంటివి మాత్రం మీ చేతులకు ఉండకుండా చూసుకోండి. ఎందుకంటే మీ బొటని వేలి ముద్ర అనేది వాళ్ళు తీసుకుంటారు కాబట్టి కొంచెం ఆ వేళ్లను నీట్గా ఉంచుకోండి. ఓకేనా? తర్వాత ప్రవేశ ద్వారం అంటే ఆ యొక్క గేట్ క్లోజ్ చేసేసిన తర్వాత లోపలికి అయితే మాత్రం వాళ్ళు అలౌ చేయమని చెప్తున్నారండి. టైం ఒకసారి చూసుకుంటే ఉదయం 8:45కి, అంటే 9కి ఎగ్జామ్ కదా, పావు తక్కువ 9 వరకు మీకు లోపలికి అలౌ చేస్తారు. అలాగే సెకండ్ షిఫ్ట్ వచ్చేసరికి మధ్యాహ్నం 1:45 పాతకు 2 వరకు కూడా మీకు అలౌ చేస్తారు. ఆ తర్వాత మాత్రం వాళ్ళు అలౌ చేయమనేసి ఖచ్చితంగా ఇక్కడ మనకి చెప్తున్నారు, అది మీరు చూసుకోండి. అలాగే ఆఫ్టర్నూన్ సెక్షన్ వచ్చేసరికి స్కూల్ అసిస్టెంట్ ఎవరైతే physical education, school assistant, teacher పోస్టులు మినహా ఉదయం సెషన్ ఏదైతే ఉదయం 11:30 వరకు, మధ్యాహ్నం 4:30 వరకు పరీక్ష పూర్తయ్యే వరకు కూడా వాళ్ళు లోపల ఖచ్చితంగా ఎగ్జామ్ హాల్లోనే ఉండాలి, వాళ్ళని బయటికి అయితే విడిచిపెట్టేది లేదు అని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అలాగే పరీక్ష పూర్తయ్యే వరకు అభ్యర్థులు పరీక్ష హాల్ నుండి బయటకు వెళ్ళడానికి అనుమతించబడరు. అదే పరీక్ష ఎగ్జామ్ ఎంతవరకు అయితే ఉంటుందో అది మొత్తం అయ్యే వరకు అయితే వాళ్ళు మిమ్మల్ని I mean బయటకు అయితే విడిచిపెట్టమని క్లియర్గా చెప్తున్నారు. అలాగే స్కూల్ అసిస్టెంట్, అలాగే ఫిజికల్ ఎడ్యుకేషన్ మరియు ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులకు మధ్యాహ్నం సెషన్ కోసం, మధ్యాహ్నం సెషన్ అయితే వాళ్ళు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఎస్జిటి పోస్టులు ఏవైతే ఉన్నాయో మార్నింగ్ సెషన్లో వాళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? తర్వాత అభ్యర్థులు బ్లాక్ కలర్ లేదా blue colour ball point pen, hall ticket చూసుకోండి ఏమేమి పట్టుకొని వెళ్ళాలి. హాల్ టికెట్ మస్ట్ అండ్ షుడ్గా పట్టుకొని వెళ్ళాలి. అలాగే ఒక బ్లాక్ కలర్ లేదా బ్లూ కలర్ పెన్, అది మీరు చిత్తు కాగితం వాళ్ళైతే ఇస్తారు, వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు, దాని మీద రాయడానికి మాత్రమే మమ్మల్ని పెన్ పట్టుకొని రమ్మంటున్నారు. అలాగే చెల్లుబాటు అయ్యే ఒరిజినల్ ఫోటో ఐడి కార్డ్ అనమాట. అంటే డ్రైవింగ్ లైసెన్స్ కానీ మస్ట్ అండ్ షుడ్గా ఆధార్ కార్డు ఉంటే ఆధార్ కార్డు పట్టుకొని వెళ్ళిపోండి. ఒకవేళ అది లేకపోతే అప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాస్పోర్ట్ సైజు పాస్పోర్ట్ ఉన్నటువంటి పాస్పోర్ట్ కానీ, పాన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ, ఇలా మీ ఫోటో ఉన్నటువంటిది, ఫోటో లేకుంటే మళ్ళీ అనుమతి చేయరమ్మా, ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీ ఫోటో ఉన్నటువంటి ఒక ఒరిజినల్ ఐడి ప్రూఫ్ పట్టుకొని వెళ్ళాలి. ఆ జిరాక్స్లు పట్టుకొని వెళ్తామంటే గట్రా కుదరదు. ఒకవేళ మీ దగ్గర లేదు ఒరిజినల్, ఏదో జరిగింది సమ్ మిస్టేక్ అంటే మీకు చిన్న ఇది చెప్తాను, బట్ ఇది జస్ట్ నా అభిప్రాయం మాత్రమే, అక్కడైతే ఇవ్వలేదు. కానీ ఆ విధంగా మీరు చేసుకుని పట్టుకొని వెళ్తే మీకు లేకపోయిన వాళ్ళు మాత్రమే, ఉన్న వాళ్ళు కాదు. ఏం చేస్తారంటే లేని వాళ్ళు ఆ జిరాక్స్ పట్టుకొని వెళ్ళి కలర్ జిరాక్స్ తీయించండి, బోత్ సైడ్ కూడా కలర్ జిరాక్స్ తీయించేసి దాన్ని లోపల పెట్టేసి లామినేషన్ చేయించేయండి, ఒక కార్డులా తయారు చేయించేయండి, అది పట్టుకొని వెళ్ళిపోండి, అప్పుడు మీకు యూజ్ఫుల్గా ఉంటుంది. ఇది జస్ట్ నా అభిప్రాయం మాత్రమే. మరీ లేకుండా ఉన్నాము మేము ఏం చేయాలి మేడం గారు అని కొంతమంది ఏడ్చేటప్పుడు మీకు ఇదైతే ఉపయోగపడుతుంది. ఓకేనా? నేను చెప్పిన ఏ ఇన్ఫర్మేషన్ అయినా మీకు అర్థం కాకపోతే వీడియో మళ్ళీ ముందుకు పెట్టుకొని ఒకసారి వినండి, చాలా క్లియర్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అలాగే అల్గారిథం పట్టికలు కానీ, క్యాలిక్యులేటర్ కానీ, ప్యాజర్ కానీ, సెల్ ఫోన్ కానీ, స్విచ్ ఆఫ్ మోడ్లో ఉన్నా సరే ఇలాంటివి స్మార్ట్ వాచ్లు కానీ, ఇంకేదైనా సరే గణన పరికరాలు కానీ, ఎలక్ట్రానిక్ పరికరాలు కానీ, వదులుగా ఉన్న కాగితాలు కానీ, అంటే మీరు కాగితాలు కూడా పట్టుకొని వెళ్ళడానికి వీల్లేదు. ఖచ్చితంగా అయితే పరీక్ష హాల్ నిషేధించబడుతుంది అని చెప్తున్నారు. మ్యాక్సిమం అయితే మీరు ఎక్కువ వస్తువులు పట్టుకొని వెళ్ళకండి. దూరం నుంచి వచ్చిన వాళ్ళైతే మరి తప్పదు, వాళ్ళు పట్టుకోవాలి. ఒకవేళ మీ వెనక ఎవరైనా వస్తే వాళ్ళకన్నీ ఇచ్చేసి ఓన్లీ పెన్ అండ్ మీ యొక్క హాల్ టికెట్, అలాగే ఒరిజినల్ ఐడి ప్రూఫ్, వీలైతే ఒకటో లేదా రెండో ఫొటోస్ కూడా పట్టుకొని వెళ్ళండి, ప్రాబ్లం అయితే లేదు. ఏదైనా అక్కడ అవసరమైనప్పుడు మీకు యూస్ఫుల్గా ఉంటుంది. ఇది కూడా నేను చెప్తున్నా మీకు ఎక్స్ట్రాగా పట్టుకోవడం మంచిది అని ఒక ఫోటో కూడా. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారండి మనం ఒకసారి ఇక్కడ చూసుకున్నట్లయితే, పరీక్ష హాల్లో కఠినమైన పని కోసం ఖాళీ పేపర్ వాళ్ళే ఇస్తారు. అంటే ఏదైతే రఫ్ వర్క్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ రఫ్ వర్క్ కోసం అయితే వాళ్ళే మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇన్విజిలేటర్కి ఆ రఫ్ షీట్లు మళ్ళీ మీరు ఇచ్చేయాల్సి ఉంటుంది.
అయితే మీకు ఇచ్చిన వైట్ పేపర్ని మీరు ఎప్పుడైతే మొత్తం రాసేసిన తర్వాత ఎగ్జామ్ హాల్ నుంచి వెళ్ళిపోవాలనుకుంటారో అప్పుడు మాత్రం ఆ పేపర్స్ అనేవి వాళ్ళు ఇన్విజిలేటర్ తీసుకుంటామని చెప్పారు. నెక్స్ట్ ఇంకా అభ్యర్థి ఇన్విజిలేటర్ ప్రకటించిన సూచనలను జాగ్రత్తగా పాటించండి. ఆన్లైన్ ఎగ్జామ్ కదా, మాకు భయం అనేసి మీరు భయం అయితే పడకండి, టెన్షన్ కూడా తీసుకోవద్దు. అక్కడ బాగానే ఉంటుంది. మీకు ఏ డౌట్ వచ్చినా సరే ఇన్విజిలేటర్ని ఖచ్చితంగా అడగండి. ఖచ్చితంగా ఇన్విజిలేటర్ మీకు చెప్పడం చెప్తారు. అండ్ మీ సిస్టంలో మీరు కూర్చున్నటువంటి మీకున్నటువంటి సిస్టంలో ఏదైనా మిస్టేక్ ఉంటే మాత్రం దాన్ని రికవర్ చేస్తారు. ఆ రికవర్కి ఎంత టైం పట్టిందో, మీకు పావు గంట అరగంట లేట్ అయ్యిందనుకోండి మీరు ఎగ్జామ్ స్టార్ట్ చేయడానికి ఆ యొక్క సిస్టమ్ ప్రాబ్లం వల్ల, అలాంటప్పుడు మీకు ఎక్స్ట్రా టైం కూడా వాళ్ళు కేటాయిస్తారు అని ఇక్కడ మీకు క్లియర్గా చెప్తున్నారు. అది కొంచెం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అలాగే అభ్యర్థి ఆ యొక్క ఇన్విజిలేటర్ సూచించిన సూచనల ప్రకారము మీరు లాగిన్ అవ్వండి. సమాధానం ఇవ్వడానికి సంబంధించిన చిహ్నాల జాబితా కూడా జాగ్రత్తగా చూసుకోండి. మీ పేరు, మీ హాల్ టికెట్ నెంబర్ అందులో చక్కగా ఉన్నాయో లేదో చూసుకోండి. అది ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే ఇన్విజిలేటర్కి ఖచ్చితంగా చెప్పమని చెప్తున్నారు. ఏదైనా అక్కడ కంప్యూటర్లో, హార్డ్వేర్లో లేదా సాఫ్ట్వేర్లో సమస్యలు ఏమైనా ఉంటే మాత్రం ఆ ఇన్విజిలేటర్ తెలియజేస్తే ఆ టైం మీకు ఏదైతే అక్కడ టైం వేస్ట్ అయిపోయిందో ఆ టైంని మీకు ఎక్స్ట్రా ఇచ్చి, I mean 2.5 గంటలు అంటే మీరు మనకి ఎంత టైం అయితే ఇచ్చారో ఎగ్జామ్కి అంత టైం మీకు ఖచ్చితంగా అక్కడ కేటాయిస్తారు. ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి. అండ్ పరీక్ష సమయంలో ఏదైనా రకమైన అన్యాయపరమైన మార్గాలు అంటే మీరు ఏమైనా అక్కడ వాళ్ళకి వాళ్ళు చెప్పిన రూల్స్ పాటించకుండా ఇంకేమైనా చేస్తున్నట్లయితే మాత్రం కఠినమైన వాళ్ళైతే చర్యలు తీసుకుంటారు మీ మీదని క్లియర్గా చెప్తున్నారు. మీ యొక్క ఎగ్జామ్ కూడా రద్దు చేస్తారంట, మిమ్మల్ని డిబార్ కూడా చేస్తారు అని క్లియర్గా చెప్తున్నారు. మాల్ ప్రాక్టీస్ మరియు అన్యాయమైన మార్గాల చట్టం ద్వారా 25/97 అన్యాయమైన మార్గాల చట్టం ద్వారా మాల్ ప్రాక్టీస్ కేసు అయితే మీ మీద బుక్ చేయబడుతుంది అని క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేస్తారు. కాబట్టి మీ కామ్గా మీ ఎగ్జామ్ని అయితే మీరు చక్కగా రాసుకోండి. అలాగేనా అభ్యర్థుల పరీక్షా కేంద్రం వద్ద ఉన్న ప్రదేశాన్ని తెలుసుకోవడం కోసం ముందుగానే పరీక్షా కేంద్రాన్ని మీరు సందర్శించుకోవడం చాలా మంచిదని వాళ్ళు ఇక్కడ మనకి చెప్తున్నారు. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే 40% మరియు అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్న VI, VHL, VL, HL, OH, MH అభ్యర్థులు అంటే ఎవరైతే ఈ యొక్క 40% కంటే అంతకంటే ఎక్కువ వైకల్యం కలిగి ఉంటారో వాళ్ళు స్క్రైబ్ని తెచ్చుకోవచ్చు. స్క్రైబ్ ఆప్టెడ్ అంటే ఇంకొక మనిషిని ఎగ్జామ్ రాయడానికి, మీకు బదులుగా ఎగ్జామ్ రాయడానికి ఇంకో మనిషిని తెచ్చుకోవచ్చు అని చెప్తున్నారు. వాళ్ళు లోపలికి అలౌ చేస్తామని చెప్తున్నారు. కాబట్టి పరీక్ష సెంటర్ వద్ద ఒరిజినల్ సదరం సర్టిఫికేట్ ఉత్పత్తి చేయడం ద్వారా స్క్రైబ్ సౌకర్యం ఇవ్వబడుతుంది. ఎవరైతే ఈ PH, OH అలాగే HL, MH ఈ అభ్యర్థులు ఉంటారో, VL అభ్యర్థులు, వాళ్ళు వాళ్ళ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్ ఆ యొక్క వైకల్యం ఉన్నటువంటి 40% వైకల్యం ఉంది లేదా అంతకంటే ఎక్కువ వైకల్యం ఉంది అని హాస్పిటల్ ఇచ్చిన ఆ సర్టిఫికేట్ అండ్ అలాగే ఒక స్క్రైబ్ని మీరు తీసుకుని వెళ్తే వాళ్ళు ఖచ్చితంగా లోపలికి అలౌ చేస్తామని చెప్తున్నారు. అలాగే పరీక్ష ప్రశ్నలు అనేవి ఇంగ్లీష్ మరియు మీరు ఏ భాష, తెలుగు సెలెక్ట్ చేసుకుంటే తెలుగు, హిందీ లేకపోతే హిందీ సెలెక్ట్ చేసుకుంటే హిందీ, ఉర్దూ సెలెక్ట్ చేసుకుంటే ఉర్దూ, ఈ విధంగా ఇంగ్లీష్ అండ్ మీరు సెలెక్ట్ చేసుకున్న లాంగ్వేజ్ బోత్ లాంగ్వేజెస్లో అయితే ఎగ్జామ్ అయితే ఉంటుంది. క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతాయి. అయితే ఇంగ్లీష్ వర్షన్ని వాళ్ళు తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఇన్ కేస్ తెలుగులో ఏమైనా టైపింగ్ మిస్టేక్స్ ఉంటే వాటిని ఇంగ్లీష్లో క్వశ్చన్ చదివి మీరు ఆన్సర్ చేయడం మంచిది అని చెప్తున్నారు.
అలాగే కీ మరియు ఫలితాల విడుదలతో సహా పరీక్ష తర్వాత ఏవైనా నవీకరణల కోసం అభ్యర్థుల వెబ్సైట్ను అనుసరించాలని సూచించారు. మీరు ఏదైనా సరే అధికారికమైన వెబ్సైట్ని మీరు చూడండి, ఇతరులు చెప్పిన విషయాలను నమ్మకండి, మిగతా ఎవరు ఏం చెప్పినా నమ్మకండి. ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ని మన అధికారిక వెబ్సైట్లో మాత్రమే ఉంచుతామని వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. పరీక్షా కేంద్రాల్లో అభ్యర్థి విలువైన పరికరాలు లేదా వ్యక్తిగత వస్తువులు భద్రపరచడానికి భద్రతా సౌకర్యం లేదు కాబట్టి విలువైన పరికరాలు మీరు లోపలికి తీసుకుని వెళ్లకుండా ఉండడం మంచిది. ఒకవేళ అటువంటివి అక్కడ ఏమైనా పోతే మాత్రం వాళ్ళకి అస్సలు బాధ్యత లేదని క్లియర్గా ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి మీరు విలువైన వస్తువులు పట్టుకొని వెళ్ళకపోవడమే చాలా చాలా మంచిది అని నేనైతే చెప్తున్నాను. సో ఈ హాల్ టికెట్ ఎలక్ట్రానిక్గా రూపొందించబడింది కాబట్టి భౌతిక సంతకం అనేది అవసరం లేదు. ఈ హాల్ టికెట్ అయితే అక్కడ మీరు ఏదైతే ఇన్విజిలేటర్ చెప్తారో అది మీరు ఖచ్చితంగా ఫాలో అయిపోతూ ఉండండి. మీరు మస్ట్ అండ్ షుడ్గా చూసుకోవాల్సింది ఫస్ట్ హాల్ టికెట్ వచ్చిన తర్వాత మీ పేరు కరెక్ట్గా ఉందా లేదా, మీ హాల్ టికెట్ నెంబర్ కరెక్ట్గా ఉందా లేదా, మీ ఫోటో కరెక్ట్గా ఉందా లేదా, ఫోటో కింద మీ సిగ్నేచర్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. ఇంకా కలర్ జిరాక్సా నార్మల్ జిరాక్సా అంటే అది మీ ఇష్టం అండి. నార్మల్ జిరాక్స్ అయినా పట్టుకుని వెళ్ళొచ్చు, కలర్ జిరాక్స్ అయినా పట్టుకుని వెళ్ళొచ్చు. అండ్ ఎగ్జామ్ హాల్కి పట్టుకుని వెళ్ళాల్సినవి మస్ట్ అండ్ షుడ్గా హాల్ టికెట్ ఖచ్చితంగా పట్టుకుని వెళ్ళాలి. ఫోటో అన్నటువంటి ఒక ID proof, Aadhaar card, driving licence ఇలా అండ్ ఓట్ కార్డ్ ఇలా ఏదైనా సరే మీ ఫోటో ఉన్నటువంటిది ఒక ఐడి కార్డ్ పట్టుకొని వెళ్ళాలి. ఆ తర్వాత ఒకటి లేదా రెండు ఫొటోస్ ఆప్షనల్గా పట్టుకొని వెళ్ళడం మంచిదే. అండ్ బ్లాక్ లేదా blue colour ball point pen అయితే పట్టుకొని వెళ్ళమంటున్నారు. ఈ PH, VL, VH, OH persons ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 40% కంటే ఎక్కువ మాత్రం వైకల్యం ఉంటే మాత్రం వాళ్ళ గవర్నమెంట్ ఇచ్చినటువంటి సర్టిఫికేట్ని అలాగే ఒక స్క్రైబ్ ఇంకో మనిషిని కూడా ఎగ్జామ్ రాయడానికి తీసుకుని వెళ్ళొచ్చని అక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అండ్ ఎటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలను కానీ క్యాలిక్యులేటర్స్ కానీ వాచెస్ని కానీ అలౌ చేయమని చెప్పేస్తున్నారు. అనలాగ్ వాచెస్ కూడా పెట్టుకుని వెళ్ళకపోవడమే మంచిది, ఎందుకంటే మనకు అక్కడ టైం ఖచ్చితంగా తెలుస్తుంది. వాళ్ళైతే మాత్రం అలౌ చేయరు. అలాంటప్పుడు మీరు పెట్టుకుని వెళ్ళడం వేస్ట్. అక్కడ ఎక్కడో పెట్టేస్తే అవి పోయిన తర్వాత మనం అనవసరంగా బాధపడడం, డబ్బులు వేస్ట్ అండి మన అందరికీ కూడా. సో అది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అండ్ మీరు పట్టుకుని వెళ్ళాల్సినవి అయితే అదే. నేను మీ అందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, ధైర్యంగా ఎగ్జామ్ రాయండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అయితే అవుతారు. ఎందుకంటే ఇది డిఎస్సి టెట్ కాదు, ఆచితూచి అడుగు వేయండి. అండ్ ఆన్లైన్ ఎగ్జామ్ అనేసరికి మనకి చాలా చాలా మంచిదేనండి. ఎందుకంటే మీరు ఒకసారి ఆ ఎగ్జాము స్టార్ట్ చేసిన తర్వాత ఒక క్వశ్చన్ చేస్తారనుకోండి, దాని తర్వాత మీరు ఆన్సర్ మార్చుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి సో ప్రాబ్లం అయితే లేదు. అందరికీ కూడా ఆల్ the best అండి. ధైర్యంగా రాయండి, మంచిగా రాయండి, సక్సెస్ అనేది ఖచ్చితంగా అవుతారు. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. మన ఛానల్ని మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు, ఇది చాలా చాలా అన్యాయం కదా. అంటే మీ ఇష్టమేనండి, సో ప్రాబ్లం అయితే లేదు. బట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ చేస్తూ ఉంటే నాకు ఇంకొంచెం ప్రోత్సాహం ఇచ్చిన వాళ్ళు అవుతారు కదా, సో అందుకు అడుగుతున్నాను. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.